అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, సీతాదేవి ముద్ర ప్రదాయకనే, గంధమాదన పర్వత వాసినే, ఓం శ్రీ స్వామి. స్వాములు, ఈ పూట మనకు సర్ది పట్టించిన దాతలు మద్ధిరాల వెంకటనారాయణ రెడ్డి గారు, వారి ధర్మపత్ని గాయత్రి గారు, వారి పిల్లలు అభయరామరెడ్డి గారు, భార్గవరామరెడ్డి గారు, వారి వారి కుటుంబానికి ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, భవానీ మాత, ఏడుకొండల వాడు, లక్ష్మీనరసింహ స్వామి, పరమశివుడు, ముక్కోటి దేవతలు కలిసి దీవించి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో పాటు సుఖ సంతోషాన్ని ఇచ్చి చల్లగా చూడాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి చెప్పండి.
ధామము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
దారినొంటిగా నడచు వారికి తోడు నీడే రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము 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 రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
కోరి కొలిచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఆలు బిడ్డల సుఖము కన్నా అధికమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము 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 రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
ఇదా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
దేవం శరణం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరునే, దేవునే, శక్తినే, స్వామి, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవం శరణం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరునే, దేవునే, శక్తినే, స్వామియే, పదం కట్టి ఇరుముడి కట్టు కట్టు కట్టి కళ్ళు మళ్ళు ఏంద్రయ్యా దేవనంద రాలేరానా స్వామి కొండ భగవంతరణం దైవంతరణం స్వామి పాదం భగవానే, ఈశ్వరునే, దేవునే, శక్తినే, స్వామియే, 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 స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, భగవాన్ స్వామియే, స్వామియే, స్వామి మాలే, ఆంజనేయ మాలే, స్వామి దీక్షే, ఆంజనేయ దీక్షే, నెయ్యాభిషేకం, పాలాభిషేకం, కర్పూర దీపం, మనకు పూజలు, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవం శరణం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామియే, స్వామియే, నెయ్యాభిషేకం, పాలాభిషేకం, తేనాభిషేకం, గంధాభిషేకం, కర్పూర దీపం, మనకు పూజలు, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి పాదం.
దేవి శరణం, ఆంజనేయ పాదం, భగవతి, ఈశ్వరి, దేవి, శక్తి, ఆంజనేయ, ఆంజనేయ శరణం, భగవత్ శరణం, దేవి శరణం, ఆంజనేయ పాదం, భగవతి, ఈశ్వరి, దేవి, శక్తి, ఆంజనేయ. కసాపరమే కసారం మొక్కు కసారం లక్కు కాళిక మత్తై దూకిన విధయ స్వామి బలంద స్వామి రాణ మోక్షం. భగవత్ శరణం, దేవి శరణం, ఆంజనేయ పాదం, భగవతి, ఈశ్వరి, దేవి, శక్తి, ఆంజనేయ, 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 ఆంజనేయ శరణం, ఆంజనేయ శరణం, ఆంజనేయ శరణం, ఆంజనేయ శరణం, శక్తి, ఆంజనేయ, ఆంజనేయ, ఆంజనేయ మాలే, స్వామి మాలే, ఆంజనేయ దీక్ష, స్వామి దీక్ష, స్వామికి, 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 ఆంజనేయ శరణం, భగవత్ శరణం, దేవి శరణం, ఆంజనేయ పాదం, భగవతి, దేవి, శక్తి, ఆంజనేయ, ఆంజనేయ, స్వామికి, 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 ఆంజనేయ శరణం, భగవతి శరణం, దేవి శరణం, ఆంజనేయ పాదం.